నమస్తే, welcome to arogya bharathi. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ పృథ్వీ పేరం. సో వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. Hi ma'am.
Hi Bhavani.
Ma'am, మీరు మాకు లాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పారు న్యూట్రిషన్ డైట్ గురించి. సో అలాంటి టైంలో మనకి pregnancy రావాలి అంటే సో ఎటువంటి డైట్ ఫాలో అవ్వాలి అంటారు?
Exactly, again nutritious diet అనేది చాలా పెద్ద టాపిక్, బట్ దాన్ని చాలా క్లుప్తంగా చెప్తాను.
Yeah! హ్మ్.
First water.
Okay.
Basic మన వాటర్ కంటెంట్ రోజు మనం తాగుతున్నాం అనుకుంటాం కానీ సరిగ్గా తీసుకోము.
హ్మ్.
సో మినిమం ఒక 2 to 3 litres of water తీసుకోవడము.
ఓకే. హ్మ్.
గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, గ్రీన్ అనే కంపోనెంట్ ఏదైతే ఉందో అది కంపల్సరీ మన డైట్లో ఉండాలి.
ఓకే.
ఒక సామెత ఉంది, రంగురంగుల ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తినకపోతే రంగురంగుల ట్యాబ్లెట్స్ మీ ప్లేట్లో ఉంటాయి.
<chuckles> <chuckles>
ఓకే, సో మంచి అన్ని కలర్ఫుల్ ఫ్రూట్స్, మన ఇండియన్ డైట్కు ఉన్నది సుపీరియర్ క్వాలిటీ ఏంటంటే అన్ని కలర్ ఫుడ్స్ ఉంటాయి మనకి.
హ్మ్. సూపీరియర్. ఆ! ఎగ్జాక్ట్‌లీ.
సో డైలీ మనం ఎలా ఈ కలర్ డ్రెస్ వేసుకున్నామంటే ఆ కలర్ ఫుడ్ కూడా తీసుకోవచ్చు. Okay, not just green, yellow, orange, everything, purple, brown, అన్ని కలర్స్ ఉన్నాయి, వైట్.
హ్మ్. yeah!
ఓకే, ఇట్లా దానికి రిలేటెడ్గా అన్ని కలర్ఫుల్ ఫుడ్స్ తీసుకోవడము. ఓకే, ఆల్సో ఒకవేళ నాన్ వెజ్ తినే వాళ్ళైతే I suggest lean meat, అంటే ఫిష్ కానీ ఎగ్స్ కానీ లేకపోతే చికెన్ ఇట్లాంటివి తీసుకోవడము, అది చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది.
హ్మ్.
నేనేమి ఇట్లా లైక్ మిల్క్ తాగండి లేకపోతే అట్లా అని కూడా ఏమి చెప్పను. జస్ట్ have మన దేశీ ఫుడ్ ఏదైతే ఉందో, అంటే ఇదేంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా మన దేంటి మిల్లెట్స్ ఏవైతే ఉన్నాయో మన లోకల్ ఫుడ్స్కి నియర్గా ఉండే డైట్ ఏదైతే ఉంటుందో అది తీసుకోండి.
హ్మ్. హ్మ్.
అండ్ ఆల్సో లోకల్ మార్కెట్లో ఆ సీజన్లో దొరికే ఫ్రూట్ని తీసుకోండి.
ఓకే.
జాంపండ్లు దొరుకుతున్నాయా? జాంపండ్లు తినండి. వెళ్ళి డ్రాగన్ ఫ్రూట్ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు.
ఓకే. సో మనకు అవైలబుల్‌లో ఏమున్నాయో అవే ఫ్రూట్స్ తీసుకుంటే బెటర్.
కివియే కావాలి. ఎగ్జాక్ట్లీ, ఏదైతే చాలా ఎక్కువగా అవైలబుల్ ఉందో దాంట్లో అడల్ట్రేషన్ తక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు సంత్రాల టైం ఉందనుకోండి, కమలాకాయలు అది తీసేసుకోవడంలో రాదర్ దెన్ పోయి సూపర్ మార్కెట్లో ప్యాక్డ్ ఉన్న బయట నుండి తెచ్చిన ఎన్నో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన అలాంటివి తీసుకున్నప్పుడు మళ్ళీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తుంటాయి.
హ్మ్. యాహ్! ఓకే.
అలా కాకుండా మన దగ్గర రొటీన్ మార్కెట్లో మనకి ఏదైతే అందుబాటులో ఉందో అరటిపండ్లు కూడా తీసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు.
ఓకే. హ్మ్.
ఒక ఫ్యాట్ డైట్ లాగా అరటిపండ్లు తినొద్దు అని ఒక లేబుల్ వేస్తారు. అలా కాకుండా సపోటా దొరికే టైంలో సపోటా, దానిమ్మ దొరికే టైంలో దానిమ్మ, ద్రాక్ష పండ్లు, అట్లా అన్ని రకాల ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కూడా మన లోకల్ మార్కెట్లో మన దగ్గర పండేవి తీసుకుంటూ ఉంటే బెటర్గా ఉంటుంది.
యాహ్! ఓకే.
మేజర్ కంపోనెంట్ అయితే వెజిటేబుల్స్ అని చెప్తాను.
హ్మ్.
సెకండ్ థింగ్ వచ్చేసి మాంసం తినేటట్టయితే చికెన్, ఫిష్ అండ్ ఎగ్స్ చెప్పచ్చు. Okay, and also water in adequate amount. పీచు పదార్థం సమతుల్యంగా ఉంటే అన్ని ఇష్యూస్ సార్ట్ అవుట్ అవుతాయి.
ఓకే. బట్ మీరు ఇందాక న్యూట్రిషన్ అన్నారు కాబట్టి అందులో నాకు ఒక డౌట్ వచ్చింది. ప్రజెంట్ చాలామంది ఏంటంటే వెయిట్ గెయిన్ అవ్వడానికి కానీ లేదంటే వెయిట్ లాస్ అవ్వడానికి కానీ మన బాడీలో ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్.
యా,
బట్ అందులో వెయిట్ గెయిన్ అవ్వడానికి లేదా వెయిట్ లాస్ అవ్వడానికి మనకి ప్రోటీన్ పౌడర్ అని చెప్పేసి అని తీసుకుంటున్నారు. సో అలాంటి ప్రోటీన్ పౌడర్ తీసుకోవడం అనేది మంచిదంటారా?
చాలా వరకు ఇది మళ్ళీ దీంట్లో మిత్స్ ఉంటాయి. కొన్ని
అండ్ ఆల్రెడీ మన ఫ్రూట్స్లలో ప్రోటీన్స్ ఉంటాయి. సో ఫ్రూట్స్
ఫ్రూట్స్లో ప్రోటీన్స్ ఉండవు నాన్న.
ఓకే.
ఫ్రూట్స్లో ప్రోటీన్స్ ఎప్పుడు ఉండవు.
Some
పీచు పదార్థం ఉంటుంది, వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి.
yeah! ఓకే.
కానీ ప్రోటీన్ వచ్చేసరికి మనకు బేసిక్గా ప్లాంట్ ప్రోటీన్ ఉంటుంది, యానిమల్ ప్రోటీన్ ఉంటుంది.
హ్మ్.
యానిమల్ ప్రోటీన్ అయితే నేను ఎప్పుడైతే చెప్పానో ఎగ్స్ కానీ, ఎగ్ వైట్స్, లేకపోతే ఇది చికెన్ కానీ, ఫిష్ కానీ, ఇట్లాంటి వాటిలో యానిమల్ ప్రోటీన్ వస్తుంది కంపల్సరీ.
యాహ్! Egg, yeah! హ్మ్. ప్రోటీన్స్ అనేవి, యాహ్! డెఫినెట్‌లీ.
ఈవెన్ రెడ్ మీట్లో కూడా ఉంటుంది, కానీ అది టూ మచ్ ఎక్కువ అవుతుంది. సో అది అవసరం లేకుండా ఈ 3 ప్రోటీన్ సరిపోతుంది.
హ్మ్.
అదే ప్లాంట్ ప్రోటీన్ తీసుకునేటట్టయితే సోయా ప్రోటీన్ కానివ్వండి, లేకపోతే పప్పులు, పల్సెస్, మనం రోజువారీ తీసుకునేది మినపప్పు, లేకపోతే పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, గ్రామ్స్ అన్నిట్లో, మా పల్లీలు, వీటిలల్లో ప్రోటీన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. యాహ్!
ఈవెన్ నట్స్, ఆల్మండ్స్ కానీ, వాల్నట్స్ కానీ దాంట్లో కూడా ఉంటుంది.
యాహ్! హ్మ్.
ఓకే, ఇప్పుడు మార్కెట్లో మనకి చాలా వరకు సీడ్స్ దొరుకుతున్నాయి.
Exactly.
Water melon Seeds, like అదేంటి sunflower seeds, chia seeds, flax seeds, అవిసె గింజలు అంటాం కదా అవి, ఇవి కూడా గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అవుతుంది.
హ్మ్. Watermelon, sunflower seeds. హ్మ్. హ్మ్.
So ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు, డిపెండింగ్ అపాన్ వాళ్ళు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా దాన్ని బట్టి కూడా డిపెండింగ్ తీసుకుంటూ ఉండొచ్చు.
Okay. Yeah! ఓకే.
సో ఇలా ప్రోటీన్ కంటెంట్ మనిషికి ఇంత కావాలి అన్న వాళ్ళకి, ఎక్కువ ఒబేజ్ ఉన్న వాళ్ళు ఏమవుతూ ఉంటారంటే బాగా వరకు కార్బ్స్ లేకపోతే ఫ్యాట్ తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
Equal amount of protein, carbs, fat తీసుకున్నప్పుడు వాళ్ళు దేంటి వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
అదే కాకుండా ఫుడ్తో పాటు ఎక్సర్సైజ్, అంటే సెడెంటరీగా ఎక్కువగా ఉండొద్దు.
హ్మ్. ఓకే.
వర్కింగ్ ఒక పొద్దున ఒక 1 కిలోమీటరు లేకపోతే ఒక 1 అవర్ వాక్ చేసేసాము, అయిపోయింది, రెస్ట్ ఆఫ్ the day మొత్తము కూర్చొని సిస్టమ్ ముందు కూర్చుందామంటే కాదు, అది కూడా సెడెంటరీ లైఫ్ స్టైల్ కిందే వస్తుంది.
హ్మ్. ఓకే.
త్రూ అవుట్ the day యాక్టివ్గా ఉండాలి. అంటే మరి ఇప్పుడు మేడం ఎవ్రీ 2 గంటలకు నన్ను వాకింగ్ వెళ్ళమని వచ్చా అని అడుగుతారేమో, అలా కాదండి.
<laughs> Okay.
Every 1 hour at least get out of your seat, వెళ్ళి ఒక గ్లాస్ వాటర్ తాగడం, ఇంకో 1 అవర్ తర్వాత వాష్రూమ్కి వెళ్ళి రావడం, మళ్ళీ again get back to your work.
Okay.
ఇలా ఫ్రీక్వెంట్ బ్రేక్స్ తీసుకుంటూ మీరు ఎప్పుడైతే వర్క్ చేస్తారో అప్పుడు యాక్టివ్గా ఉంటుంది. ఏదైనా చిన్న పని చేసుకోవాలన్నా వాక్ చేయండి.
Yeah!
ఒకవేళ స్టెప్స్ ఎక్కాల్సి వస్తే స్టెప్స్ ప్రిఫర్ చేయండి. 1-2 ఫ్లోర్స్ అయితే ప్రిఫర్ స్టెప్స్, మరి 14 ఫ్లోర్స్ 10 ఫ్లోర్స్ అంటే యూజర్ లిఫ్ట్.
Yeah!
దిగేటప్పుడు కన్నా ఎక్కేటప్పుడు ఎక్కువ కన్సంప్షన్ అవుతుంటుంది. So use steps maximum time and also walk along with the diet.
Yeah!
Hi, I'm Dr. Prithivi Perum. I'm an obstetrician and a gynecologist, laparoscopic surgeon, and I offer infertility treatments also. I work at Medicover Women and Child, High Tech City, adjacent to Shilparama.